Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే అక్టోబర్ 1వ తేదీ 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో చింతామణి అలాగే వడ్డీపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా చింతామణి, ఇక్కడ 14 కేజీల బాక్స్లో థర్డ్ క్వాలిటీలు 70 రూపాయల నుంచి 120 రూపాయల వరకు అయితే పలికాయి. ₹70 to ₹120 third quality. ఇంకా సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 120 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికింది. ₹120 to ₹200 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 200 నుంచి 260 రూపాయల వరకు అయితే పలికాయి. ₹200 to ₹260 first quality. ఇక చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే 280 రూపాయలు టాప్ రేట్ ఉంది. ₹280 చింతామణి టాప్ రేట్. ఇక వడ్డీపల్లి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికాయి. ₹50 to ₹100 third quality. ఇంకా సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 170 రూపాయల వరకు అయితే పలికాయి. ₹100 to ₹170 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 170 రూపాయల నుంచి 220 రూపాయల వరకు అయితే పలికింది. ₹170 to ₹220 first quality. ఇక వడ్డీపల్లి మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 220 రూపాయలు టాప్ రేట్ పడింది. ₹220 Vaddipalli top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.